హాయ్ ఫ్రెండ్స్, మన ఈరోజు చిన్ని కృష్ణుడి యొక్క జన్మ వృత్తాంతం తెలుసుకుందాము. కంసుడు మహాక్రూరుడైన రాక్షసుడు. కంసుని చెల్లెలు దేవకి. ఆమెకు వసుదేవునితో వివాహం జరిగింది. దేవకి వసుదేవుల ఎనిమిదో సంతానంగా పుట్టే బిడ్డ తనను తుదముట్టిస్తాడని తెలిసి కంసుడు వారిని కారాగారంలో బంధించాడు. వారికి పుట్టిన బిడ్డలందరినీ హతమార్చాడు. కంసుని కారాగారంలో బందీలుగా ఉన్న దేవకి వసుదేవులకు ఎనిమిదో సంతానంగా కృష్ణుడు జన్మించాడు. వసుదేవుడు ఆ పసివాణ్ణి చెరసాల నుంచి తప్పించి కాపాడాలనుకున్నాడు. ఆ రాత్రికి రాత్రే గోకులంలో తన స్నేహితుడైన నందగోపుడి ఇంటికి చేరుకున్నాడు. చడీ చప్పుడు చేయకుండా ఆ పసివాడిని నందగోపుడి భార్య యశోద పక్కన పడుకోబెట్టాడు. ఆమె పక్కలో ఉన్న ఆడపిల్లను తీసుకుని వడివడిగా చెరసాలకు చేరుకున్నాడు. ఆ ఆడపిల్లను దేవకి పక్కన పడుకోబెట్టాడు. తెల్లవారగానే ఆడ శిశువు పుట్టిందని కంసుడు తెలుసుకున్నాడు. ఆ శిశువుని చంపబోయాడు. అంతటా ఆ శిశువు, ఒరే మూర్ఖుడా, నీ పాలిట మృత్యువు మరొక చోట పెరుగుతున్నాడు అని చెప్పి మాయమైపోయింది. గోకులంలో యశోద దంపతులు తమ ముద్దుల పుత్రుణ్ణి చూసి ఆనందం పట్టలేకపోయారు. అతనికి కృష్ణుడు అని పేరు పెట్టారు. నందగోపుని ఇంటి వద్దే వసుదేవుని మరొక భార్య అయిన రోహిణి కూడా ఉన్నది. ఆమె కృష్ణుడి కంటే పెద్దవాడైన బలరామునికి జన్మనిచ్చింది. ఇద్దరు పిల్లలను యశోదా దంపతులు అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. కంసుడికి శ్రీకృష్ణుని గురించి తెలిసింది. చిన్ని కృష్ణుని సంహరించడానికి మొదట పూతన అను రాక్షసిని పంపించాడు. ఆ రాక్షసి అందమైన గోపికా రూపంతో గోకులానికి వెళ్ళింది. కృష్ణుడు పాలు తాగే నెపంతో ఆమె ప్రాణాలు పోయేలా గట్టి దెబ్బతీశాడు. పెద్దగా అరుస్తూ పూతన తన నిజస్వరూపంలోనికి మారి నేలపైబడి మరణించింది. ఉయ్యాల్లో పడుకుని ఉన్న చిన్ని కృష్ణుని చంపడానికి కాకాసురుడు కాకి రూపంలో వచ్చాడు. కానీ చిన్నారి కృష్ణుడు చిరునవ్వులు చిందిస్తూ ఎడమ చేతితో ఆ కాకి గొంతును గట్టిగా పట్టుకుని గిరిగిరా తిప్పి విసిరివేశాడు. ఆ కాకి కంసుని సభామండపాన పడి మరణించింది. బాల్యం నుంచే ఎన్నో అద్భుత లీలలు చేసిన శ్రీకృష్ణుడు కంసుడి వంటి భయంకరమైన నిరంకుశుడి నుంచి అందరినీ రక్షించడానికి జన్మించాడు. Thank you friends for watching this video.